త్వరగా పోనీ.
ఎవరైనా అర్థం కాలేదు. సైడ్ కూర్చున్నారు.
ఆడి కుకింగ్ బాగుంటుంది ఆడి. రెండు రైళ్ళు కొట్టారంతే అయిపోయింది సీన్.
డిఫెన్స్ ప్లస్ చెప్తారు defence.
Kurnool three points, Nellore three points, all of three,
Next match East Godavari versus Prakasam women section court number two. ఈ రెండు టీంలు ఆట సిద్ధంగా ఉండాలి. అలాగే కోర్ట్ నెంబర్ త్రీలో చిత్తూరు వర్సెస్ ప్రకాశం, ఈ రెండు టీంలు కూడా ఆట సిద్ధంగా ఉండాలి. Chittoor versus Prakasam court number త్రీలో ఆ మ్యాచ్ కూడా ఆటకు సిద్ధంగా ఉండాలి. మా ఎవరు కూడా మాకు చెప్పకుండా మీరు భోజనానికి వెళ్ళొద్దు. మ్యాచ్లు చాలా ఉన్నాయి, దయచేసి మాకు సహకరించండి. మాకు చెప్పి వెళ్ళండి ఎక్కడికి వెళ్ళినాను. పిలిచిన వెంటనే కోర్టులో రావడానికి సిద్ధంగా ఉండాలి.
all three, Kurnool three, Nellore three, మూడు మూడు.
నాయుడు గారు ఒకసారి కోర్ట్ నెంబర్ త్రీలో నెక్స్ట్ మ్యాచ్ అనౌన్స్ చేశాం కదా, మా పీడీ సార్ని మీరు పరిచయం చేయించాలా?
తప్పనిసరిగా
ఎంవీవీపీ జూనియర్ కాలేజ్ పీడీ గారు, senior senior kabaddi player, senior kho kho player,
చెప్పండి ఒకసారి ఒకసారి
Chittoor ప్రకాశంకి. ఓకే.
నెక్స్ట్ మ్యాన్ మ్యాచ్కి మరి చీఫ్ గెస్ట్గా పరిచయగా మన పరిచయానికి మన M E V P junior college physical director ప్రార్థిస్తున్నాం. Sabbavaram government college physical director గారు పీడీ గారు రమణ గారిని ఈ యొక్క పరిచయ కార్యక్రమానికి నెంబర్ త్రీలోని నెంబర్ త్రీ కోర్టులో జరుగుతున్న మెన్ మ్యాచ్కి పరిచయకర్తగా రావడానికి పెద్దలందరినీ కూడా రమణ గారిని తీసుకెళ్ళి ఈ యొక్క పరిచయ కార్యక్రమం చేయవలసిందిగా.
Nine four Nellore తొమ్మిది, కర్నూలు నాలుగు, favour of Nellore. Nine four Nellore తొమ్మిది, కర్నూలు నాలుగు, ఫేవర్ ఆఫ్ నెల్లూరు.
డిఫెండరా రైడరా? వీళ్ళు చూడలేదనుకో.
కొట్టాల్సింది అయిపోయేది.
నైన్ ఫోర్ నెల్లూరు తొమ్మిది, కర్నూలు నాలుగు, ఫేవర్ ఆఫ్ నెల్లూరు.
బాబు ఖాళీ ఉన్న ఖాళీగా ఉన్న అఫీసర్లు అంతా కూడా స్టేజ్ మీద రండి.
అడిగిన వెంటనే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా ఆ కబడ్డీకి ఇచ్చినటువంటి శ్రీరామపట్నం సర్పంచ్ గారు నక్కా రమణ గారికి, అలాగే మన సేనాపతి సత్యబాబు గారికి మన ankupalem గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అడిగిన వెంటనే ఒక అర నిమిషం కూడా ఆలోచించకుండా కబడ్డీ కోసం తన వ్యవసాయాన్ని అది కూడా తీసి ఇక్కడ మ్యాచ్లు జరగడానికి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ స్థలాన్ని మనకి మ్యాచ్ల కోసం ఇచ్చినటువంటి శ్రీరామపట్నం సర్పంచ్ గారు నక్క రమణ గారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే సేనాపతి సత్యబాబు గారికి, వారి కుటుంబ సభ్యులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Point to Nellore four ten, నాలుగు కర్నూలు, పది Nellore. Four ten favour of Nellore, నాలుగు కర్నూలు, పది నెల్లూరు.
సరిపోద్దా?
శ్రీకాకుళం విశ్వ కోర్టు నెంబర్ టూలో జరిగిన శ్రీకాకుళం వర్సెస్ కడప, శ్రీకాకుళం ముప్పై రెండు పాయింట్లు, కడప తొమ్మిది పాయింట్లు.
కోర్ట్ నెంబర్ టూలో జరిగిన శ్రీకాకుళం వర్సెస్ కడప, శ్రీకాకుళం ముప్పై రెండు పాయింట్లు, కడప పదమూడు పాయింట్లు, ఇరవై మూడు పాయింట్ల ఆధిక్యంలో శ్రీకాకుళం విజయం సాధించారు. Last and final call women section East Godavari versus Prakasam. అమ్మా ఈ అమ్మా ఏ టీం వచ్చింది ఇప్పుడు? శ్రీకాకుళం ఈ ప్రకాశం వచ్చింది. అలాగే ఈస్ట్ గోదావరి రావాలమ్మా. అమ్మా ఈస్ట్ గోదావరి టీం వచ్చిందా? ఈస్ట్ గోదావరి టీం రావాలి, women team. Last and final call East Godavari versus Prakasam, court number two women section. Follow the officials. Dastagiri Kurnool referee, T V Suman, K Shankar, both are umpires. Scorer P Prakash Krishna, M Bharat, K Gopal, both are assistant scorers. Third eight B Nageswararao Krishna, timer E Shiva Visakha. Dastagiri, T V Suman, Shankar, Prakash, Bharat, Gopal, Nageswararao, E Shiva.
తారాయుడుగా అమ్మో.
Chittoor versus Prakasam, last and final call. Chittoor versus Prakasam, last and final call. Court number three, court number three, Chittoor versus Prakasam, last and final call.
Ganapathi గారు.
ఏందో ఆడన్నా కనపడుద్ది.
ఒరే అక్కడ ఉంటే ఎవడు కొడతాడు?
ఆయనే భయపడిచాడు అడిగి నాకు.
Court number three Chittoor versus Prakasam last and final call. Forward officers M Balakrishna, referee R Appalaswamy.
ఏం లైన్
Chittoor Prakasam రెండు టీం కోర్టులో రావాలి. Court number three Chittoor versus Prakasam, Chittoor versus Prakasam.
మూడు లీడ్ మీరు. బోనస్ వేసుకుని వచ్చి సరిపోద్ది అన్న.
Babu Chittoor and Prakasam court number three men section,
Touch touch
men section Chittoor versus Prakasam.
touch touch.
అయ్యా coach
Control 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 control. Wait చేయనా వెయిట్ చేయనా. తిప్పు తిప్పు.
ఇందాక నుంచే చెప్పట్లా. ఒకటే లీడ్.
బాబు ఈస్ట్ గోదావరి vs Chittoor. వీళ్ళు వచ్చిన చిత్తూరు వాళ్ళు. ప్రకాశం టీం రావాలి కోర్టులోకి. ప్రకాశం, ఆ చిత్తూరు టీం కోర్టులోకి వస్తుంది, ప్రకాశం టీం కోర్టులో రావాలి.
స్కోర్ ఎక్కువ.
పెట్టు, స్ట్రెంత్ పెట్టు, పెట్టనా.
ముందే కింద పడడం పడుతుంది.
సబ్బవరం కాలేజ్ ఫిజికల్ డైరెక్టర్ అయిన రమణ గారిని ఆర్గనైజర్స్ అందరూ కూడా తీసుకెళ్లి పరిచయం చేయించాలండి కోర్టు నెంబర్ త్రీలో. బాబు ప్రకాశం కోచ్ మేనేజర్ గారిని మైక్ పంత రిపోర్ట్ చేయాలి. Prakasam coach and manager
Rana Rana.
court number three referee రెండు టీంలో లైన్అప్ చేయించండి. ఆ రెండు టీంలుగా పరిచయ కార్యక్రమం ఉంది. నాయుడు గారు, నాగేశ్వరరావు మా గురుగారిని తీసుకెళ్ళి పరిచయం చేయించాలి నువ్వే.
నాగేశ్వరరావు రమణ గారిని తీసుకోవాలి పెద్దలంతా కలిపి. భాస్కర్ రమణ గారిని ఒకసారి తీసుకొచ్చాను.
ఈ రెండు టీంలకు సబ్బవరం గవర్నమెంట్ కాలేజ్ అయిన ఫిజికల్ డైరెక్టర్ అయినటువంటి రమణ గారిని, అలాగే కబడ్డీ ప్లేయరు ఖోఖో ప్లేయర్ రెండునండి అయినా ఈయన్ని Ankupalem గ్రామ కమిటీ వారు తీసుకుని వెళ్ళి పర్చేజ్ చేస్తుందిగా కోరుతున్నాం.
తీసుకురావాలి భాస్కర్. కోర్ట్ నెంబర్ త్రీలోని మెన్ మ్యాచ్, కోర్ట్ నెంబర్ త్రీలో మెన్ మ్యాచ్ ప్రకాశం చిత్తూరు. ఈ రెండు మెన్ ఈ రెండు జట్ల మధ్య ఇప్పుడు కోర్ట్ నెంబర్ త్రీలో మ్యాచ్ మొదలవుతుంది. దీనికి Sabbavaram college physical director Ramana గారిని, సబ్బవరం కాలేజీ ఫిజికల్ డైరెక్టర్ రమణ గారిని, ఆఫీసర్ బి బెజవాడి గణేష్ గారిని కూడా మరి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. నాగేశ్వరరావు ప్రార్థిస్తున్నాం. అలాగే శ్రీరామపట్నం ప్రెసిడెంట్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే మా అల్లుడి బాబ్జీ, భాస్కర్, ఇక సబ్బవరం డిగ్రీ కాలేజీ పీడీ గారు రమణ గారిని మన ankupalem పెద్దలంతా కూడా పరిచయ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నారు. అలాగే బెజవాడి గణేష్ గారిని కూడా Bhaskar చెప్పాలి.
Court number two women section half time score East Godavari Prakasam.
Bhaskar పరిచయం కూడా
East Godavari ఇరవై రెండు పాయింట్లు.
ఇక్కడే ఉండి ఈ మ్యాచ్లకు సహకరించిన భాస్కర్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కుంచా గోవింద్ గారిని, నక్కా రావులబాబు శ్రీరంగపట్నం సర్పంచ్ గారిని రావాలని ప్రార్థిస్తున్నాం. సార్ డయాస్ మీద కావాలి. అలాగే ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం గ్రూప్.
పంతొమ్మిది ఇరవై మూడు.
లేదు లేదు లేదు.
Bonus sir, sir bonus sir, sir bonus sir. Sir కర్నూలులో కూడా అట్లే జరుగుతుంది. వీడిని ఊగా bonus waste, reverse bonus the, reverse the.
Leg లాగి లాగినాడు.
Shiva Shiva.
ఈ ఫోటోలు సంతకాలు వెళ్ళరా రా బాబు.